అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రవీంద్ర రెడ్డి, Rrrayurvedam. నిన్న ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. నా దగ్గరకు ఒక మిత్రుడు వచ్చి, డాక్టర్ గారు అసలు మధుమేహం ఏంటి, అసలు ఈ డయాబెటీస్ అనే దాని గురించి ఒకసారి చెప్పమని అడిగారు. సరే, ఇప్పుడు డయాబెటీస్ అనేది ఏంటంటే గతంలో ఎక్కడో ఒక దగ్గర వినేవారు, ఇవాళ ప్రతి ఇంట్లో ఒకరికి డయాబెటీస్ అనేది వస్తుంది. అసలు ఈ డయాబెటీస్ని ఆయుర్వేదంలో ప్రమేహం, మధుమేహం అని చెప్పేసి సుమారు 5000 సంవత్సరాల క్రితమే చరక సంహితలో దీని గురించి అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం ఉందన్నమాట. అయితే ఆయుర్వేద శాస్త్రంలో ఈ మధుమేహాన్ని, ప్రమేహాన్ని సంతర్పణ జన్య వ్యాధి అనేవారు. అంటే సంతర్పణ జన్య వ్యాధి అంటే ఏంటి గురుగారు అంటే, పూర్వంలో ఎవరైతే అప్పర్ క్లాస్ వారు ఉండేవారు, అంటే ఎవరైతే అబవ్ అప్పర్ క్లాస్ ఉండి ఎవరైతే కొంచెం శారీరక శ్రమ తక్కువ చేస్తూ ఉన్నవారి ఫ్యామిలీస్లో చూసేవారు. కానీ ఇప్పుడు ప్రతి ఇంట్లో ఈ ప్రమేహం, మధుమేహం గురించి చూస్తున్నాం. దాని గురించి ఏందని చాలాసార్లు చూస్తే ఆయుర్వేద శాస్త్రంలో దేని ద్వారా మనకి షుగర్ వ్యాధి, ప్రమేహం వచ్చిందంటే ముఖ్యంగా ఆహారం వల్ల, తర్వాత విహారం వల్ల, మూడోది మానసిక ప్రవృత్తి. ఆహారం అంటే ఏంటి అంటే పూర్వంలో చూడండి, మనకు ఆహారం అనేసరికి ఏ రకమైన ఆహారం తింటే షుగర్ని కంట్రోల్ చేయొచ్చు, ఏ రకమైన ఆహారం తీసుకుంటే మనం దాన్ని షుగర్ పెరిగేటువంటివి అని ఉన్నాయి. అయితే నేనేం చెప్తానంటే షుగర్కి ప్రత్యేకంగా ఈ ఆహారం తినాలి, ఈ ఆహారం తినకూడదని ఇప్పుడు రకరకాల మార్కెట్లో అవి తినాలి ఇవన్నీ ఉండేవి. అయితే నా దగ్గరికి ఒక మిత్రుడు వచ్చి, సార్ నేను షుగర్కి కంప్లీట్గా రైస్ మానేశాను, ఇక నేను ఫుల్ డైట్లో ఉన్నాను. నేను అడిగాను, అయ్యా రైస్ మానేస్తే మరి షుగర్ తగ్గుతుందని ఎక్కడా రాయలేదు, ఎక్కడా చెప్పలేదు, అయితే ఏ రకమైన రైస్ తినాలి? లేదు సార్, నేను మీకు తెలుసో తెలీదో నేను ముడిబియ్యం తింటున్నాను, ముడిబియ్యంతో పాటు తింటున్నా అన్నారు. వెరీ గుడ్, ఇంకా ఏం చేస్తున్నా అన్నారు. అసలు రాత్రిపూట అన్నం మానేశాను సార్, అద్భుతంగా రోజు ఇడ్లీ దోశలు తింటున్నాను సార్ అన్నారు. వెరీ గుడ్ అన్నాను. అయితే ఇక్కడ రైస్ తింటే షుగర్ పెరుగుతుంది, లేకపోతే ఇడ్లీ దోశలు తింటే షుగర్ ఇది చేస్తుందో ప్రమాణంగా చెప్పి చూడాలంటే ఎక్కడ కూడా మనకి పారామీటర్స్ అనేవి లేవు. అయితే నాకు తెలిసిన, అంటే నాకున్న ఒక చిన్నపాటి జ్ఞానం ఏంటంటే, పూర్వంలో మన ఇళ్ళ ముందు గుమ్ములు అనేవి ఉండేవి. గుమ్ములు అంటే ఏం చేసేవారు, ఈ సంవత్సరం పండిన పంటని మన గుమ్ముల్లో దాచిపెట్టి ఎప్పుడైతే మనకి రైస్ కావాలో అప్పుడప్పుడు మనం పట్టించుకునేవాళ్ళం. అందుకే అద్భుతంగా ఆయుర్వేద శాస్త్రంలో చెప్పింది పురాణశాలి అంటే పాత బియ్యం తినండి అని చెప్పారు.
ఎప్పుడైతే ఆ పాత బియ్యం మనం తినటం ఇది చేసామో, ఇప్పుడు ఏం చేసాము, because of మనకు స్టోరేజ్ లేక, తర్వాత మనకు ఉండేటువంటి లైఫ్ స్టైల్స్ వల్ల ఏం చేస్తున్నాం అంటే మనం ఏ రకమైన రైస్ తింటున్నామో మనకు తెలియదు, దాన్ని ఎలా ప్రాసెసింగ్ చేస్తున్నామో మనకు తెలియదు. పూర్వంలో ఏం చేసేవారు, రైస్ వండేటప్పుడు ఏం చేసేవారు, ఫస్ట్ నానబెట్టేవారు. నానబెట్టిన తర్వాత దాన్ని వండేటప్పుడు గంజి తీసేవారు, తీసిన గంజిని వార్చిన తర్వాత తినేవారు. ఇప్పుడు మనకేమైంది, రైస్ తినడం వల్ల షుగరు పెరుగుతుందని కాదు, కానీ వండే విధానం, ఆ రైస్ని మనం స్టోరేజ్ చేసే విధానాన్ని బట్టే ఉంటుంది తప్ప రైస్ తింటే షుగరు ఇదవుతుందని ఎక్కడా లేదు. కాబట్టి పూర్వంలో ఆ రకమైనటువంటి గుమ్ములు ఉండేవి. ఆ రైసు ఎప్పుడైతే ఓల్డ్ రైస్ ఉన్నాయో వాటిని ఎప్పుడైతే మన అవసరాలకు అనుగుణంగా మనం పట్టించుకునే తినేవాళ్ళం. అదేవిధంగా వండే విధానం ఎలా ఉండేది మనకి అంటే, ఆ రైస్ను మనం ప్రాపర్గా నానబెట్టిన తర్వాత ఎసురు పోసి ఉడికిన నీళ్ళల్లో ఈ బియ్యం వేసి చేసేవారు. ఈ రకమైన ఆహార పద్ధతి తిన్న వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ప్రమేహం అనేది రాదు. మేము ముడిబియ్యం తింటున్నాం సార్ అనేది ఒకటి. రెండోది విహారజ అంటే ఆహారం చూసాం. మరి విహారం అంటే ఏంటి గురుగారు అంటారు. మనం ఇప్పుడు ఆహారం తీసుకుంటేనే ఓకేనా, ఏం చేస్తారు, దివా స్వప్న అంటారు. అంటే మధ్యాహ్నం పడుకోవటం, లేదా రాత్రి జాగరణ అంటే రాత్రిపూట లేటుగా పడుకోవటం, దాంతోపాటు ఉండేటువంటి విహారజ అంటారు. మూడోది మానసిక ప్రవృత్తి. మానసిక అంటే ఇవాళ రేపు అందరికీ తెలిసిందే, ఒక ఎంప్లాయీకి ఆయన డ్యూటీ ప్రెజర్ అయి ఉండొచ్చు, ఒక గృహిణికి వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి పని ఒత్తిళ్ళు కావచ్చు. ఈ రకమైనటువంటి మానసిక ఫ్యాక్టర్స్ అంటే ఆహారం వల్ల, విహారం వల్ల, మానసిక ప్రవృత్తి వల్ల మనకి ప్రమేహం అనేది ఉంది. అవును గురుగారు, మరి ఇవన్నీ బాగానే ఉన్నాయి, మరి ఎలా తగ్గించుకోవాలంటే పూర్వంలో ఆయుర్వేద శాస్త్రంలో ప్రమేహం గురించి అద్భుతంగా చరక సంహితలో చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తే టైప్ 1, టైప్ 2 అంటారు. కానీ ఆయుర్వేద పద్ధతుల్లో 20 రకాల ప్రమేహం గురించి చెప్పారు. ముఖ్యంగా దాంట్లో వాతజ, పిత్తజ, కఫజ అంటే వాత ద్వారా వాత దోషం వల్ల వచ్చేటువంటి ప్రమేహం 10 రకాలు, పిత్తదోషం వల్ల వచ్చేటువంటి ప్రమేహం 6 రకాలు, కఫదోషం వల్ల వచ్చే ప్రమేహం 4 రకాలని చెప్పి మొత్తం 20 రకాలుగా ప్రమేహాన్ని విభజించి ఒక్కొక్క దోషానికి ఒక్కొక్క లక్షణం చెప్పి దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ చేయమని ఉన్నారు. కానీ ఈ రోజుల్లో ఏం జరుగుతుంది, ఏమండి మీ ఆయుర్వేదంలో ఈ పొడి తయారు చేశాను, 3 నెలల్లో మీ మనకి షుగరు సమూలంగా పోద్దంటారు. దాన్ని బట్టి చరక సంహితలో సాధ్యాసాధ్యత ఆఫ్ వ్యాధి అని చెప్పారు. ఏది సాధ్యం ఏది అసాధ్యం అని చెప్పారు. అయితే ముఖ్యంగా వాత దోషంతో వచ్చినటువంటి ప్రమేహం 10 రకాలు, ఇది కష్టసాధ్యం అని చెప్పేశారు, క్లియర్గా చెప్పారు.
రెండోది పిత్త సంబంధించిన ప్రమేహం, అంటే పిత్తదోషం నుంచి వచ్చే ప్రమేహాన్ని దీన్ని కంట్రోల్ చేయొచ్చు అని మాత్రమే చెప్పారు. అదే కఫదోషంతో వచ్చినటువంటి ప్రమేహం ఇది సాధ్య అని చెప్పారు. ఇది ఎవరు చెప్తారు? ఒక ఆయుర్వేదిక్ వైద్యుడి దగ్గర కూర్చొని నీకున్నటువంటి దోష అంటే నీ శరీరం తత్వం ఏంటి, నీ యొక్క డైజెషన్ కెపాసిటీ ఎలా ఉంది, నీ మోషన్ ఎలా ఉంది, ఇవన్నీ ఆయుర్వేద వైద్యులు మాత్రమే క్షుణ్ణంగా పరీక్షించి ఇది సాధ్యమా అసాధ్యమని చెబుతారు తప్ప, నేను ఈ పౌడర్ తయారు చేశానండి 3 నెలల్లో షుగర్ తగ్గిస్తాననేది దయచేసి ఎవరు వినకండి. మీరు ఒక ఆయుర్వేదిక్ వైద్యుడి దగ్గర కూర్చొని, డాక్టర్ గారు మరి నేను ఏ దోషానికి చెందినవాడిని, నేను కఫదోషానిక, పిత్తదోషానిక, వాత దోషానికి, ఇందులో ఏ రకానికి సంబంధించిన ఒక ఆయుర్వేద వైద్యులు మాత్రమే చెప్పగలుగుతారు. ఈ సాధ్యాసాధ్యతను బట్టి మాత్రమే ఆ ప్రమేహం కానీ మధుమేహం ఉంటుంది. కానీ ఎప్పుడు అంటే మీడియాలలో రకరకాలుగా ఉన్నాయి, సార్ మేము మీ అద్భుతమైన పౌడర్ తయారు చేశాను అనేది తప్ప ఎక్కడ ప్రమేహాన్ని సమూలంగా తీసివేసే ఔషధం ఏ సైన్స్లో కూడా లేదు. కానీ ఒక ప్రాపర్గా వైద్యుడు దగ్గర కూర్చొని వాతం ద్వారా వచ్చిందా, పిత్తం ద్వారా వచ్చిందా, కఫం ద్వారా వచ్చిందా, నా దేహ ప్రకృతి ఏందని తెలుసుకొని దానికి అనుగుణంగా మీరు మందులు వాడితే మాత్రం మీకు సత్ఫలితాలు వస్తాయి. దీన్నే సాధ్యాసాధ్యత వ్యాధి అని అంటారు. సో ఇవన్నీ తెలుసుకొని ముఖ్యంగా కొంతమంది మొన్న తమిళనాడులో ఒక పర్సన్ వచ్చి, సార్ నేను రోజు ఇడ్లీలు తింటున్నాను సార్ అన్నారు. ఏమయ్యా, చరక సంహితలు ఏదైతే నవీన అన్న పాన అంటే కొత్తగా వచ్చిన బియ్యం, కొత్తగా వచ్చిన వాటర్, అలానే మాష అంటే మనకి మినుములు అనేవి మనకి షుగర్ని పెంచుతాయి అన్నమాట. కాబట్టి రాత్రిపూట ఇడ్లీలు దోశలు నేను రైస్ మానేసి డాక్టర్ గారు నేను రోజు దోశలు ఇడ్లీలు తింటున్నానంటే అది షుగర్ని ఇంకా ఎక్కువ చేస్తుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు క్షుణ్ణంగా మీ వ్యాధి గురించి ఒక వైద్యుడి దగ్గర కూర్చొని మీది ఏ దేహ ప్రకృతి దాని గురించి తెలుసుకొని ఇది సాధ్యాసాధ్యత అని, దాంతోపాటు నేను చెప్పినట్టు ఆహారం, విహారం, మానసిక ప్రవృత్తి, వీటితో మాత్రమే ప్రమేహాన్ని మనం సమూలంగా నిర్మూలించగలుగుతాం. అదేవిధంగా సాధ్యాసాధ్యతతో పాటు ప్రమేహాన్ని మీరు తెలుసుకోవాలి, దానికి డైట్ ఏం చేయాలనుకుంటే మీరు మన ఆర్ఆర్ ఆయుర్వేదానికి రండి. నా పేరు డాక్టర్ రవీంద్ర రెడ్డి. మీకు కావాల్సినటువంటి సలహాలు సూచనలు నేను తప్పకుండా చేస్తాను. మీ అందరికీ నమస్కారం. RR Ayurvedam, doctor Ravinder Reddy.